అమ్మో ఎందుకు ఆ కలర్స్?
new year
new ఇయర్కి
ముగ్గే
ముగ్గే నువ్వు వేస్తావా? రేపటికి ముగ్గు మంచిగుంటే బాగుండు. తర్వాత ఫుల్ వీడియో తీద్దాము. మంచి రెడీ అయ్యి రేపు ముగ్గు ముందు ఫోటోలు దిగొచ్చు, సరేనా? ముగ్గు వేయడం వదిలేసి కుక్క దగ్గరికి వెళ్ళారు మా పిల్లలు. బయట నుంచి ఒక కుక్క వస్తే ఆ కుక్కకు అన్నం పెట్టడానికి పైకి వెళ్ళి అన్నం తీసుకొచ్చి మరీ పెట్టింది. చాలే అమ్ము, అది పాప మంచి ఆకలితోటి ఉంది. new year అమ్ము ఆకలితో ఉన్న కుక్కకి కడుపు నింపిందనమాట. వెరీ గుడ్ గర్ల్ అమ్ము. అది చూడు ఎంత ఆకలితోటి ఉందో పాపం. ఆ పేపర్ వేసన్నా పెట్టాల్సిందే, అలానే పెట్టారు. సరేలే
అన్నం లేదు, అయిపోయింది, లేకపోతే ఎక్కువ తెచ్చేదాన్ని.
సరేలే, ఉన్నది పెట్టినావుగా చాలులే. ఏ ముగ్గు తొక్కేస్తుంది, new year స్పెషల్ అనమాట. అన్నం పెట్టినందుకు విశ్వాసం చూపించింది అది. నీ ముగ్గు తొక్కేసి అది. అబ్బా, ఏంట్రా అది? చదవండి రా, అక్కడ ఏం రాశారు
Wish you happy
Wish you happy new year.
గట్టిగా చెప్పండి.
Wish you happy new year two twenty five two thousand twenty five.
Two twenty five ఎవరికి? ఖమ్మం ఖమ్మం వాళ్ళకేనా అందరికా?
అందరికి.
సరే, హ్యాపీ new year. ఆ కుక్కకు కూడా చెప్పండి happy new year.
Happy new year.
స్వామి
Happy new year. Happy new year. Happy new year.
మీరు అట్లా ప్రేమ చూపిస్తున్నారు కదా, రోజు వచ్చి పెట్టమంటారు అన్నం, పెట్టండి ఇక రోజు. అడగండి అమ్మా, ఎక్కడికి వెళ్తున్నారమ్మా మీరు?
వాళ్ళ ముగ్గులు చూసి
ముగ్గులు చూడ్డానికి.
ఎవరు ముగ్గులు? మీకు మీ మీ ముగ్గు ఎలా ఉంది ముందు?
మాదే బాగుంది.
మీదే బాగుందా? సరే చూసి వచ్చి చెప్పండి అందరి ముగ్గులు. అందరికి అట్లనే ఉండి, చిన్నప్పుడు మేము కూడా అంతే వెళ్ళేది, ముందు ఎవరి ముగ్గు బాగుందని. ఇది కూడా పోతుంది వెనకాల కుక్క పిల్ల.
అప్పుడు తెల్లారుజామున లేసేసి.
new year ముగ్గులు. వీడియో తీస్తుందా అంటే ఎవరి ముగ్గు బాగుందని. ఓ ఇక్కడ ఆల్రెడీ ముగ్గేసేసారు రోయ్ వీళ్ళు. అగో wish you happy new year two thousand twenty five. కమలం కమలం పువ్వు వేశారు.
మా వీళ్ళ తెలుగు వీళ్ళ
అగో welcome చెప్పారు, మంచి చిన్న ముగ్గేశారు.
వీళ్ళ తెలుగు టీచర్ ఒకటే బాగుంది.
బాగుంది.
పడుకున్నారు కూడా వీళ్ళు ఆల్రెడీ. ఇదొకటి మనతోటి.
ఈ తెలుగు టీచర్
ఈ ముగ్గు ఇప్పుడే స్టార్ట్ అయిందా? ఓ చిన్న కమలం పువ్వు
ఇది ఇప్పుడు స్టార్ట్,
ముందే రాసేసుకున్నారు వీళ్ళు ఏం వేయాలనేది.
ఇప్పుడు స్టార్ట్. ఇది బాగుంది,
అబ్బా హైలైట్ ముగ్గు అనమాట ఇది. ఈ వీధి ఈ వీధిలో పెద్ద ముగ్గు.
నాకు నచ్చి ఇది నాకు నచ్చింది కదా.
లావణ్య గారా?
అంటే మీ ముగ్గు బాగుంది.
బాగున్నామండి, చాలా పెద్ద ముగ్గేస్తున్నారు.
అంతే. హాయ్ కమలం పువ్వు
బాగుంది. అంటే
సేమ్ టు సేమ్ ఉంది. అక్కడ ముగ్గు ఇక్కడ ముగ్గు కొద్దిగా డిఫరెంట్ అంతేనా? ఇప్పుడు ఇది మీది ఓన్ కదా? అంతేనా? కానీ బాగా వేశారు. ట్వెల్వ్ వరకు వేస్తే అప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ విష్ చేసుకుంటారు అనుకున్నా. అంతేనా? ఇప్పుడు స్టార్ట్ చేస్తే అప్పటికి అయిద్ది అంటారా?
ఇది కూడా బాగుంది.
థిక్ థిక్గా వేస్తారు కలర్స్, బాగుంది.
సేమ్ బాగానే వేసేదేంటి
కంప్లీట్ అవ్వలేదండి ఇంకా ముగ్గు.
ఆల్రెడీ ఇది అయిపోయింది.
ఇక్- ఇగో ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేశారు ఇప్పుడే.
అంటే అంటే మా తెలుగు టీచర్ వాళ్ళ ముగ్గు మామూలే తెలుసా,
అవునా?
బాగుంది వాళ్ళు తెలుగు.
బాగుంది.
ఆ, సరే మీ తెలుగు టీచర్ ముగ్గు చూద్దాం.
ఇగో
ఇదిగో ఇక్కడ చూడు, అసలు ఈ ఆర్టిస్ట్ మామూలుగా వేయలే చూడు. ఏం రాసావురా తల్లి?
Happy new year.
Happy new year రాసావా? వావ్, ఫస్ట్ ప్రైజ్ నీకేరా ఈ గల్లీలో ఇయ్యాల.
బాగుంది నీ ముగ్గు అందరికంటే నీకే. ఇగో నన్ను
అదిగో కమలం పువ్వు మీ తెలుగు టీచర్ ముగ్గు అంట. ప్రవళిక వాళ్ళ తెలుగు టీచర్. ఓ నెమలీలు వేశారు ఇక్కడ, రెండు నెమలీలు. ఆ సూపర్, అసలు కలర్ఫుల్గా వేశారుగా.
అలా వాళ్ళ కోడలు వేసింది.
సైడ్ లీవ్స్ కూడా బాగున్నాయిరా. దాని పక్కకు నెట్టడ్రా ముందు మొత్తం ముగ్గులన్నీ ఆగం చేస్తా. అదే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కలర్ఫుల్గా ఉందిరా, ఇది బాగుంది.
బాగుంది. దా
చెప్పలేదు.
ఇంకా లేవు అక్కడ ఉందా? ఓ ఇంకో వేస్తున్నారు, ఇంకొకడికి వెళ్దాం ఇక.
ఓ అమ్మా
అయ్యో ఈ ముగ్గు వేశారు వాళ్ళు, చిన్న పిల్లలు వేసినట్టున్నారు ఆ ముగ్గుని. నువ్వేం చేయకుదా.
మనకి ఇష్టం. బాగుంది.
వీళ్ళు మొన్ననే పెయింట్ వేశారు ముగ్గులు, మళ్ళీ ఇప్పుడు కలర్స్ వేస్తున్నారు. హాయ్ అండి, happy new year advance.
లేదా చాక్ పీస్ గీసాను.
Thanks. ఎక్కడ ఉంటారు?
Surya apartment అండి. అగోండి ఆ చివరికి పెంట్ హౌస్ కనపడుతుంది ఆ పైన, అందులో ఉంటాం మేము. అప్పుడు పూలు కోసుకో ఇక్కడికి వచ్చేదాన్ని కదండి, ఇవి పారిజాతం పూలు ఏరుకునేదాన్నిగా, శారీలో వస్తాను గుర్తుపట్టకపోవచ్చు.
ఆహా, గుర్తుపట్టలే. స్కూటీ మీద వచ్చారు.
ఆ, స్కూటీ మీద.
ఇది ఒకటి అనుకో ముగ్గులు
ట్వెల్వ్ అవుతుందేమో ఇంకా మేము ముగ్గు అయ్యేటప్పుడు. టైం ఎంత అవుతుందిరా? ఏ కాలే, టెన్నే అవుతుంది,
మెల్లగా వేస్తున్నారు, మెల్లగా.
లెవెన్ అయిందండి.
లెవెన్ అవుతుంది.
బొమ్మనంగు లేటుగా ఎత్తే అయిపోయింది.
నేనే కావాలని ఫాస్ట్ ఫాస్ట్గా వేసాను. పైన కలర్స్ వీళ్ళు వేసారు, వీళ్ళు ఫ్రెండ్స్ ఇద్దరు.
అమ్మ పైన కూడా వేద్దాం.
నన్నా నేను ఆ అక్కని కాదా ఆంటీని.
ఇదే ఈ వర్డ్స్ వాళ్ళు ఎవరు ఎత్తుండ్రుగా ఇక్కడ
అయ్యి అయ్యి ఏం చిలుకలు రా, రామ్ చిలుకలా?
అమ్మ వాళ్ళు వేస్తున్నామ్మ సేమ్ ముగ్గిదే
ఏమో తెలుగు టీచర్కి వచ్చింది.
రెండు రామ్ చిలుకలు వేసారా వీళ్ళు.
అమ్మ, సేమ్ ఇది అక్కడ అటువైపు వేస్తున్నామ్మ, మన పక్కన బిల్డింగ్ వాళ్ళే
జరగడ్రా. అయ్యో
కాదు వాళ్ళు ఇది వాళ్ళు ఇది కాదు వాళ్ళు వాళ్ళు నెమలి ఇది కాకపోతే వాళ్ళు వంక టెంకర వేసారు.
ఎవరు వేస్తుండ్రు ఇదే కానీ. ఆహా నెమలిది కాదు, ఇట్లాంటిదే ఏదో వేసారు
బాగా
అవి
ఎవరు వేసారు.
వేశారు. సునీత అంటే ఏం వేసిందో ముగ్గులు.
వెళ్దాం.
ఆ, అమ్మ వద్దు, చీకటి ఉంది ఆడ, కుక్కలు ఉంటాయి. దండి బాగుంది. హ్యాపీ new year మీకు కూడా.
నువ్వు ఆ డ్రాయింగ్ వేస్తున్నావు కాకు, నీ సర్టిఫికేట్ ఇచ్చారు అక్క, వెళ్ళి చూడు.
నీకు ఫస్ట్ ప్రైజ్ అని చెప్పాగా, అక్కడ సూపర్ వేసావు నువ్వు.
ఆ, అదిగో చూడు, అందరికన్నా నువ్వే బాగా వేసినావంట.
ఈ ముగ్గులు చూసారా? చూడ్డానికని తీసుకెళ్ళింది అమ్ము. అన్ని ముగ్గులు చూస్తూ పక్కన నేను వెళ్ళాను. వెళ్ళినందుకు గల్లీలో అన్ని ముగ్గులు వేపించిందండి నాతోటి అమ్ము. తను రంగులు వేస్తానంటే ఇంకా అక్కడే ఉండిపోద్దామనని ఒక్కటి మొదలేస్తే వాళ్ళు ఇదే సందని, మేడం ఇది ఇవ్వండి, ఇదేయండి, ఇదేయండి అనుకుంటూ. అగోండి కనపడుతున్న ముగ్గుల్లో సెవెంటీ పర్సెంట్ వరకు మాదే ఉందండి. అదిగోండి బార్డర్స్, దీనికేమో బార్డర్స్ నేనే వేసాను, మిగతాదంతా ఆల్రెడీ వాళ్ళు వేసేసుకున్నారు. ఇదండి సంగతి. new year అంటే ఆడపిల్లలకి ఇలా ముగ్గులు వేసుకోవడమే కదండి. మన కాలంలో అయితే ఇంకా నైట్ ముగ్గులు వేయగానే ఎవరిది బాగుందని వీధులన్నీ తిరిగేవాళ్ళం. అలానే నా పిల్లలు కూడా తిరుగుతున్నారనమాట, నా పాప వాళ్ళ ఫ్రెండ్ అంతా.
పెయింటింగ్ బాగా వెళ్దామా అమ్మిగా? మళ్ళీ హ్యాపీ new year.
ఇంకా సందడే సందడండి గల్లీ మొత్తం. చూడండి అసలు ఎలా ఉందో. అందరికీ హ్యాపీ new year అండి అడ్వాన్స్గా.
మన ముగ్గ చీకట్లో ఏం కనపడలేదు అమ్మ నువ్వు.
ఓకే అండి, ఉంటాను. ఇంటికి వచ్చేసాము, అందరు పడుకున్నారు. అంటే మా అపార్ట్మెంట్ వాళ్ళు పడుకున్నారు, మిగతా మా చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళందరూ కిందనే ఉన్నారండి, ఆడుతున్నారు.
పద.
ఇగోండి వీళ్ళు పాపం ఒకసారి ముగ్గు వేసి బాగా రాలేదని మళ్ళీ నీళ్ళతో కొట్టేసి మళ్ళీ ముగ్గేస్తున్నారు అనమాట. తను నవ్వుతుంది.
ఫస్ట్ వేసింది కూడా ఇదేనా అండి?
ఫస్ట్ వేసింది కూడా ఇదేనా ముగ్గు? అయ్యో, ఇవి మిడి అదే మధ్య చుక్కలు కదా, మధ్య చుక్కలు చికాకు అర్థం కాదు ఒక్కోసారి. ట్వెల్వ్ అయ్యే వరకు వేస్తారటండి వీళ్ళు. చూడు మస్తు ఎంజాయ్ చేస్తున్నారు.
మస్తు అందరు కూర్చొని చేసుకుంటూ వెళ్తుండ్రు.
మన అపార్ట్మెంట్ వాళ్ళు అందరు నిద్ర నిద్రపోతారు అందరు.
వీళ్ళది బాగుంది.
పద.
హెల్ప్ చేద్దాం.
అదే అమ్మ నాకు నడుము వస్తుంది అమ్మ.